నకిలీ జీవోలతో కొందరు గందరగోళం సృష్టించడం ప్రభుత్వానికి తలనొప్పులు తెచ్చిపెడుతోంది. నకిలీ జీవోలతో ప్రజల్ని గందరగోళానికి గురిచేయటాన్ని ప్రభుత్వ వర్గాలు ఖండించాయి. రాష్ట్ర విభజన చట్టంలోని 9, 10 షెడ్యూళ్ల పరిధిలోకి వచ్చే సంస్థలు, సొసైటీలు, కార్పొరేషన్లలో పనిచేసే రెగ్యులర్ ఉద్యోగుల పదవీ విరమణ వయస్సును 62 సంవత్సరాల నుంచి 65 సంవత్సరాలకు పెంచేందుకున్న సాధ్యాసాధ్యాల్ని పరిశీలించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముగ్గురు మంత్రులతో ఉపసంఘాన్ని నియమించిందంటూ సోషల్ మీడియాలో నకిలీ జీవో విస్తృతంగా ప్రచారంలోకి వచ్చింది. దాన్ని చూసి పలు న్యూస్ వెబ్సైట్లు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయస్సును 65 ఏళ్లకు పెంచనున్నట్లు తప్పుడు కథనాలు రాసేశాయి. వాస్తవానికి ఆ ఉద్యోగుల పదవీ విరమణ వయస్సును 60 నుంచి 62 ఏళ్లకు పెంచే అంశంపై మంత్రులు పి నారాయణ, లోకేష్, పయ్యావుల కేశవ్తో ఉపసంఘాన్ని నియమిస్తూ ప్రభుత్వం ఈ నెల 22న జీవో నెంబర్ 1545ను జారీ చేసింది. దాన్నే జీవో నెంబర్ తేదీ మార్చి 60 నుంచి 62 సంవత్సరాలకు అని ఉన్న చోట 62 నుంచి 65 సంవత్సరాలకు అని మార్చేసి ఫేక్ జీవోను సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేశారు. ఇది తప్పుడు జీవో అని ఫ్యాక్ట్ చెక్ స్పష్టం చేసింది. నకిలీ ప్రభుత్వ ఉత్తర్వులు సృష్టించి ప్రచారం చేసే వారిపై కఠిన చర్యలు తప్పవని ప్రభుత్వం హెచ్చరించింది.